పవన్ కళ్యాణ్ చేసిన ప్రయత్నం ఫలించినట్టు కనిపిస్తుంది. పొత్తులకు సంబంధించి ఎప్పటి నుంచో పొత్తులు మూడు పార్టీలు ఏకం చేసి బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పొత్తులో భాగంగా ఎన్నికలకు వెళ్ళాల, ఆ కళ నెరవేర్చుకున్నట్టు కనిపిస్తుంది. అయితే చాలా వరకు ఆయన కూడా చెప్పడం జరిగింది, పొత్తుల కోసం నానా తిప్పలు పడ్డాను, ఈ పొత్తుల కోసం నాలా అంటే బీజేపీ పెద్దలతో చివాట్లు కూడా తిన్నాను, తిట్లు కూడా తిన్నాను, అనేక ఇబ్బందులు కూడా పడ్డాను. సో నా యొక్క అయితే పార్టీలో ఉన్న వ్యక్తులు కూడా నన్ను వ్యతిరేకించారు, అనేక మాటలు మాట్లాడాడు. సో కాబట్టి అంతిమంగా నా లక్ష్యం ఏంటంటే వైఎస్ఆర్సీపీని ఓడించడంతో ప్రత్యేకత ఓటు నేను చీలనీయకపోవడమే నా ప్రయత్నం. సో కాబట్టి ఎలాగైనా కానీ ఈ కూటమి అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డిని ఓడించబోతున్నాం అని చాలా వరకు ఆయన చెప్పుకొచ్చిన మాట. అంటే ముఖ్యంగా ఒకసారి మనం చూస్తే కూడా వైఎస్ఆర్సీపీ కూడా చాలా విధంగా చాలాసార్లు స్పందించింది. దీనికి సంబంధించి అనేక విషయాలు అయితే 175 సీట్లలో పోటీ చేయలేని వ్యక్తి రాష్ట్రంలో ఇంత ఎక్కడ కూడా నియోజకవర్గాల్లో కానీ వాళ్ళకి సంబంధించిన గ్రౌండ్ లెవెల్లో కానీ ఎక్కడా కార్యకర్తలు అంత పెద్ద ఎత్తున లేకపోగా ఇలాంటి వ్యక్తులు ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడుతూ అధికారంలో ఉన్న పార్టీని ఏం చేయగలరు, కేవలం వచ్చేసి కొంతమంది మోచేతి కింద నీళ్ళు తాగుతూ కొన్ని ప్యాకేజీల కోసమే పవన్ కళ్యాణ్ ఇదంతా చేస్తున్నాడు అనేది వైఎస్ఆర్సీపీ నుంచి గట్టిగా వినిపిస్తున్న మాట గతంలో. సో కాబట్టి దానికి సంబంధించి అనేక విషయాలు కూడా మనం చూడడం జరిగింది. అనేక విషయాలు కొన్ని కొన్ని యాక్సిడెంట్లు కూడా అలా ఆ రీతిలోనే కనిపించినట్టుగా కనిపిస్తూనే ఉంటాయి. కొన్ని ఏదైతే ఆయన తీసుకున్నా తీసుకోలేకపోయినా కూడా అతను తీసుకోలేదని అనుకున్నా కూడా కానీ కొన్ని సిచ్యువేషన్లు ఏదైతే ఆయన తీసుకున్న 24 సీట్లకు సంబంధించి కానీ అదేవిధంగా 3 ఎంపీ సీట్లకు కానీ ఆయన దాన్ని సమర్థించుకోవడం కానీ అనేక మంది వాళ్ళ పార్టీలో ఉన్నవారు కానీ అదేవిధంగా వాళ్ళ పార్టీకి లాయల్టీగా ఉన్న వ్యక్తులు కూడా ఆయన విమర్శించడం జరిగింది. సో కాబట్టి ఎన్ని ఒక వ్యక్తిగా ఉంటే కూడా ఈ కూటమి భాగంగా ఎవరికి నష్టము ఎవరికి లాభము అని ఒకసారి మనం మాట్లాడుకుంటే డెఫినెట్గా వచ్చేసి ఈ కూటమి వల్ల వచ్చేసి బయటికి కనిపించేది ఏంటంటే మూడు పార్టీలు కలిసి పోలింగ్ మేనేజ్మెంట్ చేయడానికి బీజేపీ ద్వారా కొంచెం ఎడ్జ్ ఉంటుంది. వైఎస్ఆర్సీపీని తలబడడానికి, వైఎస్ఆర్సీపీతో బలంగా యుద్ధం చేయడానికి ఒక ప్రయత్నం మొదలవుతుంది అనేది ఒక మెసేజ్ అయితే బయటకు వస్తుంది. సో కాబట్టి ఇంత మెసేజ్, ఇలాంటి మెసేజ్ ఒకటి ప్రయత్నం మొదలైంది, యుద్ధం మొరామొరిగా ఉంటుంది అన్నప్పటికీ ఇక్కడైతే బీజేపీ ఈ కూటమిలోకి రావడానికి వచ్చినప్పటికీ బీజేపీ ఈ కూటమిలోకి వచ్చినప్పటికీ టీడీపీతో ఉన్న ఏదైతే మైనార్టీ ఓటింగ్ ఉందో ఆ ఓటు మైనార్టీ ఓటు అనేది ఒక గంప గుర్తుగా వైఎస్ఆర్సీపీకి వెళ్ళే ఛాన్సెస్ అయితే ముఖ్యంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే 90% మైనార్టీ ఓటు అనేది షిఫ్టింగ్ అవుతుంది ఇక్కడ బీజేపీ ద్వారా. సో కాబట్టి అదే కాదు, ఇంకోటి ఏంటంటే కొంచెం ఎడ్యుకేట్ పీపుల్ కూడా అయితే ఆంధ్రప్రదేశ్ వ్యక్తులు కూడా ఏంటంటే బీజేపీ పార్టీ బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రత్యేక హోదా ఉందో దానికి అటకెక్కించింది, ఆంధ్రప్రదేశ్ను డెవలప్మెంట్కు సహకరించలేదు, అనేక దఫాలుగా బీజేపీ ఆంధ్రప్రదేశ్కు మొండి చేయి చూపుతుంది. సో కాబట్టి దానివల్లనే ఆంధ్రప్రదేశ్ ఈ గతి పట్టింది. బాగున్న రాష్ట్రాన్ని విచ్చలవిడిగా విడదీసిన తర్వాత కాంగ్రెస్ పరిస్థితి ఎలా అయిపోయిందో ఇక్కడ బీజేపీ పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది. వాళ్ళకి ఎక్కడ కూడా 0.5 కూడా ఓటు లేని లాగడాలు మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. సో కాబట్టి ఇలా ఉన్న దాంట్లో ఈ బీజేపీ ఇప్పుడు ఈ కూటమిలో ఉన్నప్పటికీ దీంట్లో ఇంతమంది వ్యక్తులు ఎక్కడైతే ఉందో ఇక్కడ ఉన్న పీపుల్ చాలా వరకు అయితే కూడా బీజేపీ కూటమిలో ఉంది కాబట్టి, సో కాబట్టి దాంట్లో మనకు ఎలాంటి డెవలప్మెంట్కు సహకరించని పార్టీ ఈ టీడీపీ కానీ జనసేనతో కానీ కలిసి ఉంది కాబట్టి, సో కాబట్టి వీళ్ళకు ఈ పార్టీకి ఓటు వేయడం వేస్ట్. అంటే ఆ ఓటింగ్ వచ్చేసి దాంతో నుంచి ఒక 10% కానీ ఒక 5% కానీ ఇలా షిఫ్ట్ అయితే ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి షిఫ్ట్ కావచ్చు, లేదంటే కూడా వామపక్షాలు అక్కడ కాంగ్రెస్ కూడా పోటీ చేస్తుంది కాబట్టి వామపక్షాలతో కలిసి అక్కడైనా వెళ్ళిపోవచ్చు. సో కాబట్టి ఓవరాల్గా వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏదైతే పవన్ కళ్యాణ్ అయితే కలలుగన్నాడో ఆ కల కలగానే నిలబడిపోతుందా అన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కల కన్నా ఏంటి, కలలు ఏంటి అంటే ముఖ్యంగా పార్టీ వ్యతిరేకత ఓటు, ప్రభుత్వ వ్యతిరేకత ఓటు నేను చీలనీయకుండా చేయడానికే ప్రయత్నిస్తానని. సో కాబట్టి కాంగ్రెస్ను కూడా తెచ్చి కూటమిలో కలుపుకోవడానికి ఎలాగో కుదరదు కాబట్టి ఇది ఈ పార్టీలు ఏదైతే బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిగా ఉన్నప్పుడు అక్కడైతే కాంగ్రెస్ వచ్చేసి వామపక్షాలతో కలిసి వెళ్తుంది కాబట్టి అక్కడ వామపక్షాలతో వెళ్తుంది కాబట్టి ఇక్కడ అయితే ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ఉందో ఒకవేళ ఇట్లా కాంగ్రెస్కైనా వెళ్ళొచ్చు, ఇలా టీడీపీకైనా రావచ్చు. సో కాబట్టి ఓవరాల్గా వచ్చేసి ఇలా వెళ్ళినప్పటికీ టీడీపీ ఓటింగ్ శాతం ఏదైతే ఉందో దాంట్లోంచి కూడా కొన్ని ఓట్లు నియోజకవర్గాలుగా కేవలం 2000 3000 ఓట్లు కూడా ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ అయినట్టయితే కూడా ఆ కూటమికి, సో కాబట్టి అక్కడ కూడా భారీగా దెబ్బతినే అవకాశం ఉంది టీడీపీ. సో కాబట్టి ఏది ఏమైనా కూడా ఎన్ని పొత్తులు పెట్టుకున్నా ఏం పట్టుకున్నా జగన్మోహన్ రెడ్డికి ఒక మంచి అత్యధిక మెజారిటీ లేకపోయినా ఒక ఎడ్జ్ అనేది బలంగా కనిపిస్తుంది ఇక్కడ. ముఖ్యంగా మనం చూస్తే కూడా ఏదైతే అట్టడుగు వర్గాల్లో ఉన్న వారికి చాలామంది కూడా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా అట్టడుగు వర్గాల్లో ఉన్న వ్యక్తులకు అక్కడ ఉన్న దాంట్లో రియాలిటీ మనం చూస్తే కూడా ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ చేయూత అనేది కూడా 18,700 డబ్బులు వేశారు. ఇట్లా వచ్చేసి చాలా వరకు ప్రతి నెల నెలకు కానీ 2 నెలలకు కానీ ఇలాంటి అనేక పథకాలు ఏదైతే సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి అందిస్తున్నారో దీని ద్వారా ఒక ఓటింగ్ అనేది ఒక గంప గుర్తుగా జగన్మోహన్ రెడ్డికి ఒక ఓట్ బ్యాంక్ లాగా అక్కడ అతని కోసం ఓటింగ్ ఉంది అనేది ముఖ్యంగా కనిపిస్తున్న వార్తలు. ఈ మధ్యకాలంలో అనేక సర్వేల్లో కూడా మనం చూడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాల ద్వారా ఆయనకు చాలా వరకు అయితే కూడా జగన్మోహన్ రెడ్డి గెలచడానికి అవకాశం ఉందని కూడా చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి ఓవరాల్గా ఇది ఎంత ఉన్నా కూడా దీని ద్వారా ఈ పొత్తుల ద్వారా ఒరిగేది ఏం లేదు. డెఫినెట్గా వచ్చేసి టీడీపీకి ఈ పొత్తు బీజేపీని ఈ పొత్తులో భాగంగా కలుపుకున్నందున సో కాబట్టి టీడీపీ దీని మూల్యం అయితే చెల్లించుకోక తప్పదని కూడా వినిపిస్తుంది బలంగా అయితే కూడా. చూడాలి రాబోయే కాలంలో ఓటింగ్ శాతం అనేది ఎలా షిఫ్ట్ అవుతుంది, వైఎస్ఆర్సీపీకి మేలు అవుతుందా లేకపోతే టీడీపీకి ఇది అవుతుందా అనేది రాబోయే కాలంలో చూడాలి.